Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. తేదీ నాలుగు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి, స్నేహితులకి మరియు రైతు బంధువులందరికీ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ గుంటూరు వ్యవసాయ మార్కెట్ ధరలు అనేది ముఖ్యంగా మనం మిరప ధరలు చూస్తున్నాం. తేదీ నాలుగు జనవరి ఇరవై ఇరవై నాలుగు. తాలు వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర మూడు వేల రూపాయలు అయితే ఉంది. మధ్య ధర వచ్చేసి పదివేలు, గరిష్ట ధర ఇరవై ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. తేజ వచ్చేసి ఏడు వేల నాలుగు వందలు, మధ్య ధర ఇరవై రెండు వేల రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందలు ఐదు వందల రూపాయలు అయితే ఉంది. దేవనూరు డిలాక్స్ వచ్చేసి పదకొండు వేల రూపాయలు, మధ్య ధర పదహారు వేల ఐదు వందలు, గరిష్ట ధర ఇరవై మూడు వేల రూపాయలు అయితే ఉంది. చిల్లి మూడు మూడు నాలుగు వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర ఆరు వేలు, గరిష్ట ధర పదిహేడు వేలు, మధ్య ధర వచ్చేసి పదిహేడు వేలు, గరిష్ట ధర ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. బాడిగా మిరప చూస్తే కనిష్ట ధర ఐదు వందల రూపాయలు, మధ్య ధర వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు, గరిష్ట ధర ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే ఉంది. ఇక్కడ మనం తాళ్ళు వెరైటీ మిరప చూసుకుంటే గరిష్టంగా ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అదేవిధంగా వీడియోను షేర్ చేయండి. నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకుంటే మూడు నాలుగు ఒకటి మిరప మూడు నాలుగు ఒకటి వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర ఆరు వేల మూడు వందలు, మధ్య ధర పదమూడు వేల ఐదు వందల రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి ఇరవై మూడు వేల రూపాయలు అయితే ఉంది. తాలు ఏబార్సీ వెరైటీ వచ్చేసి ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు, మధ్య ధర పదకొండు వేల ఏడు వందల రూపాయలు, గరిష్ట ధర పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. తేజ ఏబార్సీ వెరైటీ వచ్చేసి కనిష్ట ధర తొమ్మిది వేల రూపాయలు, మధ్య ధర ఇరవై రెండు వేల రెండు వందల రూపాయలు, గరిష్ట ధర ఇరవై మూడు వేల ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. మూడు నాలుగు ఒకటి ఏబార్సీ వెరైటీ మిరప వచ్చేసి కనిష్ట ధర పదమూడు వేల రూపాయలు, మధ్య ధర పద్నాలుగు వేల రూపాయలు, గరిష్ట ధర పదిహేడు వేల రూపాయలు. బాడిగా ఏబార్సీ వచ్చేసి పద్నాలుగు వేలు, పదహైదు వేల ఎనిమిది వందలు మధ్య ధర, ఇరవై ఏడు వేలు వచ్చేసి గరిష్ట ధర అయితే ఉంది. ఇక్కడ మూడు మూడు నాలుగు ఏబార్సీ మిరప చూస్తే కనిష్ట ధర ఏడు వేలు, మధ్య ధర పదహారు వేలు, మ్యాక్సిమం ధర వచ్చేసి ఇరవై ఒకటి వేలు అయితే ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే గరిష్ట ధర బాడిగా ఏబార్సీ వెరైటీ వచ్చేసి ఇరవై ఏడు వేలు అయితే రేట్ అయితే పలికింది. తర్వాత తేజ ఏబార్సీ వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే గరిష్ట రేట్ అయితే పలికింది.
మనం ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే చిల్లీ ఐదు వెరైటీ వచ్చేసి మినిమం ప్రైస్ పదివేలు, మోడల్ ధర పదిహేడు వేల ఐదు వందలు, మ్యాక్సిమం ధర వచ్చేసి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. రెండు ఏడు మూడు వెరైటీ మిరప చూస్తే పద్నాలుగు వేల రెండు వందలు, మోడల్ ధర పదహైదు వేల ఐదు వందలు, అదేవిధంగా గరిష్ట ధర కూడా పదహైదు వేల ఐదు వందలు అయితే ఉంది. చిల్లీ ఐదు ఏ ఏసీ వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు అయితే ఉంది. దేవనూరు డిలక్స్ ఏసీ వెరైటీ మిరప చూస్తే పద్నాలుగు వేల రూపాయలు అయితే ఉంది. ఇది గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ నాలుగు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోస్ అనేది నోటిఫికేషన్ అన్నీ వస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. స్నేహితులకి మరియు రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.